Welcome back to Devi kala vlogs. మేమైతే ఊరైతే స్టార్ట్ అయ్యామండి వందే భారత్లో. ఫస్ట్ టైం ఎక్కడం అండి. చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాము మా పిల్లలతో పాటు మేము కూడా. ఎలా ఉంటుందా ఏంటి అని ఎక్స్పీరియన్స్ చేసాక చాలా బాగా అనిపించింది. ఫ్లైట్లో ఉన్న ఫీలింగ్ ఉన్నది. దాంట్లో కొన్ని కొన్ని వీడియోలు అయితే తీశాను. ఇదైతే టేబుల్ అండి. డిన్నర్కి అవి మనకి స్నాక్స్ అయితే ఏవైతే ఓపెన్ చేస్తే వాళ్ళు ట్రేతో తెచ్చి ఇక్కడ పెడుతున్నారు. మళ్ళీ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారండి. ఇలా ఫోల్డ్ చేసుకుని మనకు అవసరమైనప్పుడు లోపల పెట్టేసుకోవడమే. ఇక్కడైతే సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయిందండి. మా పాప అయితే ఎగ్జైట్ చూడండి. ఎగ్జాక్ట్గా త్రీకి స్టార్ట్ అయిపోయిందండి. ముందే వచ్చి ఉన్నదండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడం కదా. అటువైపు మా బాబండి. తొందరగా ఊరెళ్ళాలనుకుంటే ఇదైతే ఎక్కచ్చండి. పైన లగేజ్, న్యూస్ పేపర్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ అయితే వాటర్ బాటిల్, ఒక పేపర్ గ్లాస్ అండి, పిల్లలు అవి వంపుకోకుండా తాగడానికి. నెక్స్ట్ అయితే శానిటైజర్, ఇంకా రోజ్ ఫ్లవర్ అయితే ఇచ్చారండి. శానిటైజర్, టిష్యూ కూడా. నెక్స్ట్ అయితే స్నాక్స్ అయితే తెచ్చారండి. అందులో సమోసా, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఆల్మండ్స్ చిప్స్, ఫ్రూటీ, అల్లం మసాలా టీ అయితే వచ్చిందండి. పౌడరు, హాట్ వా మిల్క్ తెచ్చి అందులో కలుపుకోవడమే. ట్రేతో తెచ్చి మళ్ళీ నెక్స్ట్ మధ్యలో అయితే సెల్ఫీ అనేది తీసుకున్నాం మేము. నెక్స్ట్ ఇది సూప్ అండి, టమాటా సూపు మీ గురించి చూపిస్తున్నాము. మాకైతే అంత ఇష్టం లేదు ఇది. బటరు ఇంకా హాట్ వాటర్ కప్స్ అయితే తెచ్చిపెట్టారు. పౌడర్ అయితే ఇచ్చారండి. అందులో హాట్ వాటర్లో మిక్స్ చేసుకుని కలుపుకుని తాగడమండి. వారైతే చూపిస్తున్నారు మీ గురించి, మేమైతే టేస్ట్ చేయలేదు. నెక్స్ట్ అయితే డిన్నర్ అండి. అందులో chapati, paneer curry, jeera rice, curd, aloo fry ఇవన్నీనండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారండి లాస్ట్లో.